నమస్కారం సార్.
గురువుగారు, సెప్టెంబర్ సెవెంత్న చంద్రగ్రహణం ఉంది. కొంతమంది ఏమో కంకణగ్రాస అని, కొంతమంది రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటున్నారు. ఏంటి అసలు ఆ చంద్రగ్రహణం రోజు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు? ఈ చంద్రగ్రహణం ఏ ఏ రాశుల మీద ప్రభావం చూపు తెలియజేయండి సార్.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క చంద్రగ్రహణం విశేషంగా రాత్రి సమయంలో సంభవించేటువంటి చంద్రగ్రహణం. అది కూడా సమయము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి ఒకటి గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు, రెండు గంటల వరకు ఉంటుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం విశేషంగా పట్టు విడుపుల కాలాన్ని చూసుకుంటే నైట్ ఏడు గంటల లోపే ఎవరైనా సరే భోజనాదులు చేయడం ఇలాంటివన్నీ చేయాలి. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే ఒకవేళ కొంచెం డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏవైనా సరే దగ్గర పెట్టుకోవచ్చు, పాలు ఫ్లాస్క్లో పెట్టుకోవచ్చు, ఒక దర్భపోచ దాంట్లో వేసుకోవడం మంచిది. చిన్నపిల్లలకి, వృద్ధాప్యంలో ఉన్న ముసలి వారికి, ఆరోగ్యం బాగాలేని వారందరూ కూడా ద్రవ పదార్థాలు సేవించే ప్రయత్నం చేస్తే మంచిది, ఏదైనా ఘన పదార్థాల కంటే కూడా. ఒక్క ప్రెగ్నెంట్ లేడీస్కి మాత్రం ఎక్స్క్యూజ్.
ఓకే.
అది కూడా ఆడవాళ్ళు కాస్త చీకటిగా ఉన్నటువంటి రూమ్లోనే నిద్రించడం మంచిది, గర్భవతులు.
గర్భవతులు.
అది కూడా ఆవు నెయ్యితో దీపం ఒక మూలకు పెట్టి అలా నిద్రిస్తే ఇంకా మంచిది. ఇక మిగిలిన వారందరూ కూడా ప్రతి ఒక్కరూ చంద్ర సంబంధిత, రాహు సంబంధితమైనటువంటి ఏవైనా సరే మంత్రం చదువుకోవడం మంచిది. ఉదాహరణకు చంద్ర సంబంధిత మంత్రం అనుకోండి, ఓం చంద్ర అరిష్టేతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. అబ్బో ఇంత పెద్ద మంత్రాలు మేము చదవలేమండి అనుకున్నాడు అందరూ. ఈ ఒక్కరు ఇది అది అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు చదవాల్సిన మంత్రం ఏంటంటే ఓం నమ శివాయ.
ఓకే.
ఈ మంత్రం ఎందుకంటే చంద్రశేఖరుడు కాబట్టి. దేవతలందరి శక్తి కూడా హీనత చెందేటువంటి కాలం, దేవతలందరి కళ్ళు కూడా మనకు బట్టతోని కప్పేస్తారని గతంలోనే చెప్పుకున్నాం. కాబట్టి ఈ సమయంలో మనం వీలైనంత వరకు కూడా ఏ దేవుణ్ణి మనం స్తుతిస్తే ఆ దేవుడి మంత్రం వలన మనకు కలిగేటువంటి లాభం ఏదైతే ఉందో దానికి పదివేల రెట్లు ఇస్తారట.
ఓకే.
కాబట్టి జాతకరీత్యా ఎవరికైనా జాతకంలో శుక్రుడు బాలేడు, చంద్రుడు బాలేడు, శని బాలేడు, సూర్యుడు బాలేడు, ఏ రాశి బాలేకుండా ఉన్నా ఆ సమయాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలనంటే ఒక జపమాల తిప్పినంత మాత్రం చేత పదివేల సంఖ్య అయిపోతుంది. రాహు దశకు సంబంధించిన జపం చేయాలంటే పద్దెనిమిది వేల సంఖ్య చేయాలి. పద్దెనిమిది వేల సంఖ్య చేయాలంటే ఒక రెండు మాలలు రాహుగ్రహ సంబంధితమైనటువంటి మంత్రం, అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యాదిమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని చదువుతూనే ఉండాలి. ఒక రెండు మాలలు జపమాలలు, అది కూడా ఒక ధావలి లాంటిది ఏదైనా కట్టుకొని అంగవస్త్రం ఏవి ఉండకూడదు. దర్భ చాప మీద కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని చదవాలి. ఇంకా వీలైతే శరీరంపై తడి ఉండాలి.
ఓకే.
ఇలా ఉండి చదవాలి. ఏ మంత్రం చదివినా మధ్యలో మనం ఆపాము, మాల అయిపోయింది అంటే ఒక చెంబులో నుంచి నీళ్ళు ఇలా తీసుకొని ఓం తత్ సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్నటువంటి ప్లేట్లో పోయాలి. అలా పక్కన పోసినటువంటి నీరే జపతీర్థం.
ఓకే.
ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చేయాలి. ఈ రోజున విశేషంగా ఇలా చేయాలి. అయితే ఈ జపతీర్థంలో ఒక దర్భ ఉండాలి, ఆ ప్లేట్లో ఒక దర్భ ఉండాలి. దర్భ ఉన్న దోషాన్ని రాకుండా చేస్తుంది. పైన water tank, over head tanks ఉంటే ట్యాంకులో ఒక దర్భ వేయండి, డాబా పైన ఒక దర్భ వేసుకోండి, ఇంట్లో ఉన్న ప్రతి తినుబండారాల్లో కూడా దర్భలు వేసుకోండి. అలాగే మనం గతంలో రాశి ఫలాలు చెప్పినప్పుడు ఏ రాశి వారికి ఆ రాశి వారికి మంత్రం ఒకటి చెప్పుకున్నాం మనం, మనం ఆ వీడియోస్లో ఉన్నాయి.
వారికి అవునవును
ఎవరైనా సరే మీకు జాతకంలో గురువు బాలేదు అంటే దాంట్లో మంత్రం ఉంటుంది, గురువు అరిష్టేతు సంప్రాప్తి అని ప్రారంభమవుతుంది. ఆ మంత్రాన్ని చిన్నగా వింటూ మీరు నోట్ చేసి రాసుకోండి. వీలైతే ఈ నవగ్రహాలకి సంబంధించిన మంత్రాన్ని మనం డిస్ప్లే చేద్దాం, లేదా కింద డిస్క్రిప్షన్లో ఇద్దాం, ఇచ్చేద్దాం.
చేద్దాం. ఈ ఈసారి ఈసారి ఇచ్చేద్దాం
డిస్క్రిప్షన్లో చూసుకున్నా సరే ఖచ్చితంగా మీరు ఆ మంత్రాన్ని చదువుకోవచ్చు. అయితే ఏది చదివినా మీరు మూడు మాలలు చేస్తే సరిపోతుంది. మీ జీవితకాలానికి సరిపడా ఈ యొక్క అమా ఈ యొక్క గ్రహణాన్ని మనం అలా యూటిలైజ్ చేసుకోవడం అనమాట. సో ఇంతవరకు బాగుంది. ఏ గ్రహాల మీద ఈ యొక్క ప్రభావం అనేది చూపిస్తుంది? కర్కాటక రాశి వారి పైన విశేషమైనటువంటి ప్రభావం ఉంటుంది.
ఓకే, మొదటి ప్రభావం కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి, తులారాశి వారికి, వృషభ రాశి వారికి, వీరి నక్షత్రాధిపతి రాహువు కాబట్టి వీరికి అందులో ఉండే నక్షత్రాలు, ఈ రాశి వారికి దాంట్లో ఉండే అన్ని నక్షత్రాల వాళ్ళకి కూడా ఆ యొక్క ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటుగా ఇప్పుడు గోచార రీత్యా రాహు ఎక్కడ సంచారంలో ఉన్నాడు అని అంటే కుంభంలో సంచారం చేస్తూ ఉన్నాడు. సో కుంభరాశి వారికి, అలాగే అక్కడి నుండి కేతువు ఆపోజిట్ యాంగిల్లో ఎక్కడైతే ఉన్నారో ఆ రాశి వారికి, అంటే కన్యా రాశి వారికి కానీ లేదా ఈ యొక్క సింహరాశి వారికి, సింహంలో కన్యలో ఇప్పుడు సంచారం అనేటువంటిది కొనసాగుతూ ఉంది.
అవును, కేతు
సో ఈ రాశుల వారికి అయితే ముఖ్యంగా ఆ రోజున భోజనాలు తొందరగా పూర్తి చేసుకొని స్నానం ఆచరించి ఇంట్లో వీలైతే ఏ మంత్రమో వినడము, చదవడం. అదేంటంటే రాత్రిపూట కదా, ఏ రాత్రిపూట మనం దావతులు చేసుకుంటాం, రాత్రిపూట డీజేలు పెట్టుకొని డ్యాన్స్లు వేస్తాం, దేవుడు మంత్రాలు చదివితే దోషమా?
చేసుకుంటా.
ఎవరు చెప్పారు? ఏం లేదు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కాబట్టి ఈ పరంగా మనం ఆ యొక్క గ్రహణ కాలాన్ని యూటిలైజ్ చేసుకొని, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన వారిలో సింహరాశి వారికి సంబంధించిన రాశ్యాధిపతి సూర్యుడు కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన మంత్రం.
అవును
దీనికి ఏం చేయాలయ్యా అని అంటే సూర్యాష్టకం అని ఉంటుంది యూట్యూబ్లో, దాన్ని ఒక ఎనిమిది సార్లు వినండి.
అవును.
ఎందుకంటే ఆయన సంఖ్య ఏడు వేల సార్లు, మీరు ఒక ఎనిమిది సార్లు వినారు. సూర్య అష్టకం కదా కాబట్టి ఎనిమిది వేల సార్లు చదివినట్టు లెక్క.
ఓకే.
అలా చూసుకుంటూ సూర్యాష్టకాన్ని చదవాలి.
అలాగే అష్టమంలోకి వచ్చేసరికి శని ఉన్నాడు కదా, కాబట్టి శనికి సంబంధించిన మంత్రం ఏమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
సమాభాసం.
ఇంట్లో మీకు దావలి లేదు, ఉత్త వస్త్రమైన తడిపి ఆ తడి బట్టలపైనే దర్భ చాప లేదు, మీ మామూలు చాప మీదే దర్భలు మార్కెట్కి వెళ్తే పది రూపాయలు ఇస్తే దర్భిస్తారు, దాన్ని వేసుకొని కూర్చోండి. కూర్చొని విశేషంగా ఈ మంత్రాన్ని చదవండి. ఇప్పుడు నేను చెప్పిన కన్యారాశి వారికి సంబంధించి బుధుడు రాష్ట్రాధిపతి, విష్ణు అధిదేవుడు కాబట్టి విష్ణు సహస్రనామం చదవండి.
ఓకే.
ఒక ఒక పది సార్లు విన్నంత మాత్రం చేత విష్ణు సహస్రనామం ఆ ఆయనే వచ్చి అడుగా నిలబడతాడు ఏ ప్రాబ్లం ఉన్నా గ్రహణం తర్వాత. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉంటాయి మనకి. కర్కాటక రాశి వారికి సంబంధించి చంద్రుడు రాశాధిపతి కాబట్టి చంద్ర అరిష్టేతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనపీడోపశాంతయే. వీటితో పాటు ఇంకొక మంత్రం ఉంటుంది చంద్రుడికి సంబంధించి, అందరూ చదవాలి, ఎందుకంటే చంద్రగ్రహం కాబట్టి. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి ఒక్కళ్ళు చదవాలి. ఎందుకండి అని అంటే ఆయన అమృతకారకుడు. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ, మనం ఎప్పుడు ప్రారంభమవుతుందంటే అమృతాన్ని మనపై చల్లుతాడు అనమాట. యజమానస్య మృత్యుర్నశ్యతు, యజమానికి ఎట్టి పరిస్థితుల్లో మృత్యువు రాకుండా ఆయుర్వర్ధతాం, ఆయువును పెంచేటువంటి వాడు ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఆయన చంద్రుడు.
ఓకే.
కాబట్టి చంద్రగ్రహానికి విశేషంగా ఈ మంత్రాన్ని కనుక ఆ రోజు నూట ఎనిమిది సార్లు చదవడం వలన ద్వాదశ రాశుల వారికి చాలా మంచిది.
అంటే గర్భవతులు కూడా చదువుకోవచ్చా ఈ మంత్రం?
చదువుకోవచ్చు, ఎటువంటి దోషము లేదు. బీజాక్షరాలు చదవకూడదు తప్ప, అందుకని బీజాక్షర మంత్రాలు ఎవరికి చెప్పట్ల, కేవలం వారి యొక్క అరిష్టము దాన్ని తీసేసేటువంటి యోగం వాటి గురించి మాత్రమే మంత్రంలో ఉంటుంది.
ఓకే.
ఆ ప్రకారంగా ఈ మంత్రాలన్నీ కూడా వీలైతే మనం డిస్క్రిప్షన్లో ఇద్దాం. ఖచ్చితంగా ఎవరైనా సరే కింద డిస్క్రిప్షన్లో నుంచి కాపీ చేసుకొని మీరు విశేషంగా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు,
మీరు చెప్పినట్లు నాలుగు రాశుల వారికి ఈ చంద్రగ్రహణం వల్ల కాస్త కష్టం, ఇబ్బంది.
ఇబ్బందిగా ఉంటుంది.
మిగతా రాష్ట్ర వాళ్ళు మరింత మంచి ఫలితాలు కలగాలంటే వాళ్ళు ఏం చేసుకుంటే ఉత్తమం?
ఓం నమః శివాయ అన్న మంత్రం కానీ, అదే సమయంలో ఎవరైనా సరే రుద్రాభిషేకం చేసేవారు ఉంటే రుద్రాభిషేకం కానీ, కొంతమంది హోమాలు కూడా చేస్తూ ఉంటారు ఎక్కడైనా. అంటే ఆ హోమాలు చేసేటప్పుడు హోమాలు చేయడం కానీ, వాస్తవంగా సూర్యగ్రహణ సమయంలోనే అధికంగా హోమాలు చేస్తారు, చంద్రగ్రహణానికి చాలా తక్కువ మొత్తంలో హోమాలు చేస్తారు. కాబట్టి ఇంకొకటి ఏమిటంటే చంద్రుడి యొక్క అధిదేవత ప్రత్యధి దేవతల్లో ప్రత్యదేవత గౌరీ స్వరూపం. గౌరీ విమాని సలిలాని తక్షత్తే పతే ద్విపతే సా చతుష్పతి అష్టాపతి నవపతి భవూషి సహస్రాక్షర పరమే వ్యోమన్ అనేటువంటి మంత్రం ఉంటుంది. కాబట్టి ఈ దుర్గాదేవికి సంబంధించినటువంటి మంత్రం ఏదైనా ఉండి చదవాలి అని అంటే దుర్గా కవచం అని ఉంటుంది. ఈ దుర్గా కవచం చదవడం వల్ల కూడా జాతకరీత్యా ఉన్నటువంటి ఈ యొక్క గ్రహణ సంబంధిత దోషములు పోతాయి.
ఓకే గురువు గారు, ఈ గ్రహణం అంటే మన ఇండియాలో పాక్షికమా లేకుంటే అందరికీ కనిపిస్తుందా? ఏ దేశాల వరకు ఎఫెక్ట్ ఉంటుంది?
ఎక్కువ శాతం మన దేశంలో కనిపించేటువంటి గ్రహణం పాక్షికం ఏమీ కాదు, ఖచ్చితంగా భారీగానే మనందరికి కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణాన్ని చూడాలని ఏవో త్రీ డి గ్లాసులు పెట్టుకొని చూడడం ఇట్లాంటివి కూడా చేయకుండా ఉంటే మంచిది.
ఉమ్.
ఎందుకంటే ఎంత టెక్నాలజీ పెరిగినా గ్రహణం ఒరిని ఆపేటువంటి వైద్యుడు లేడు.
అవును.
కాబట్టి మనం టెక్నాలజీ పెరిగింది కానీ ఇవాళ రేపు మొన్న ఎవరో చెప్పారు కొత్తగా గర్భం దాల్చేటువంటి రోబోట్లు వచ్చాయంట, కానీ తొమ్మిది నెలలు మోస్తుందంట. ఆ తొమ్మిది నెలల ప్రామాణికాన్ని మాత్రం ఎవరు మార్చలేకపోయారు చూసారు.
<laughs>
కాబట్టి దేవుడు ఈ చేసిన ప్రోగ్రామ్ని మనం ఎవరం కూడా ఎటువంటి మార్పు చేసేది లేదు. విశేషంగా ఈ గ్రహణ కాలంలో ఎవరు కూడా బయటికి రాకుండా ఉంటే మంచిది. సంపూర్ణంగా ఉంటుంది, విశేషంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా అందరూ పాటించడం మంచిది, నియమ నిబంధనలన్నీ కూడా.
చంద్రగ్రహణం రోజు చేయాల్సినవి చేయకూడదు చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.